హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గులాబీ పూలతో సోప్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ సోపు మన చర్మాన్ని చాలా గ్లోనిస్తుంది. ఇంట్లో ఉండే వాటితోటే చాలా సింపుల్గా అయితే ఈ సోప్ రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా ఉన్న గులాబీలు తీసుకొని వాటిని క్లీన్ చేసి ఇలా రేకులన్నీ తీసి పెట్టేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని ఎండలో పెట్టేయాలి.
చూడండి, గులాబీ పూలు ఇలా ఎండబెట్టేసాను. బాగా ఫ్రెష్గా ఎండిపోయినాయి, ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. గులాబీ పూలు అయితే ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను, పక్కన పెట్టేసుకుందాం. నేనైతే పీర్స్ సోప్ తీసుకుంటున్నానండి. దీంట్లో గ్లిజరిన్ అనేది ఎక్కువ ఉంటుంది, అందుకోసం నేనైతే ఈ సోప్ వాడుతున్నాను. సోప్ని అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసేసుకుందాం. స్టవ్ పైన అయితే నీళ్ళు పెట్టేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ సోప్ని వేసి పెట్టేద్దాం. ఇలా కలుపుతూ ఉండాలి, బాగా మెల్ట్ అయిపోతుంది. మనం డైరెక్ట్గా అయితే పెట్టకూడదు, ఇలా వేడి నీళ్ళల్లో పెట్టుకుంటే తొందరగా అనేది మనకి మెల్ట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడైతే తీసేద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కొంచెం మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న గులాబీ రేకులు ఇప్పుడు వేసేద్దాం. కొంచెం కొంచెం వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే బాగా కలిపేసుకున్నాం కదా, ఇవి ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ గిన్నెలో వేసేసుకుందాం. ఇలా సోప్ ఇలా అయితే సోప్ అంతా వేసేసాను కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. సోప్ అయితే బాగా ఆరిపోయింది. ఇప్పుడైతే తీద్దాం దీన్ని. చూసారా, రోజా పువ్వుల, అదేనండి గులాబీ పూల సోపు. ఇప్పుడు ఈ సోప్ని అయితే నేను చూపిస్తాను, నురుగు వస్తుందా రాదని మీకు డౌట్ వస్తుంది. ఇప్పుడైతే నేనైతే చేతులు క్లీన్ చేసుకుంటాను. చూడండి, చూడండి ఎంత బాగా నురుగు వస్తుందో సోప్ అయితే. చూసారా, మనకి రుద్దేటప్పుడు కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది, కానీ చూడండి ఎంత బాగా నురుగొస్తుందో.
చూసారా? అంతేనండి, చూసారా ఎంతో సింపుల్గా ఇంట్లోనే మనమైతే గులాబీల సూప్ అయితే తయారు చేసుకోవచ్చు. చర్మాన్ని చాలా గ్లో చేస్తుంది, లేడీస్కి అయితే చాలా ముఖ్యంగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.